నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. brekingnews చూస్తున్నాం. తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ మండలం పాలెంకోట అటవీ ప్రాంతంలో ముగ్గురుపై ఎలుగుబంటి తీవ్రంగా దాడి చేసింది. వివరాల్లోకి వెళితే కటారి అంకయ్య 50 సంవత్సరాలు మరియు కావిడి మునయ్య 40 సంవత్సరాలు అనే వ్యక్తితో పాటు మరొక వ్యక్తి కలిసి ముగ్గురు అడవిలోకి కట్టెలు కొట్టుకునేందుకు వెళ్ళగా ఈరోజు మధ్యాహ్నం సుమారు ఒంటిగంట ప్రాంతంలో ఎలుగుబంటి వారిపై తీవ్రంగా దాడి చేసింది. ఈ ఘటనలో కటారి అంకయ్యకు తీవ్ర గాయాలు కాగా మరో ఇద్దరికి స్వల్ప గాయాలతో బయటపడ్డారు. వెంటనే హుటాహుటిన కటారి అంకయ్యను కుటుంబ సభ్యులు వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చి వైద్యం చేయించారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం వెంకటగిరి నుండి తిరుపతి రొయ్యాకు తరలించారు. మిగతా ఇద్దరు ఎక్కడ ఉన్నారో పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
గబ లబక్కన అది వచ్చేసింది, ఎలుగుడ్డు పైన పడిపోయింది. ఇంకేమన్నా వచ్చుంటే నా కర్రతో కొట్టుకున్నాను, చేతిలో కత్తున్నా రెక్క మీద వచ్చేసింది. రెక్క మీద కొరికేసే లోపల లబక్కన పడిపోయాడు. కాలు మీద వేసుకొని కొరికేసింది, చేతపత కొరికేసింది. ఆ అరిచేసే పక్కన ఇద్దరు ఉన్నారంట. వాళ్ళు వచ్చేటప్పటికి కుక్క అరిసింది. వాళ్ళు రెండు దెబ్బలు కొట్టేటప్పటికి వెళ్ళిపోయింది. వాళ్ళని కూడా గోళ్ళతో గీకేసింది, రెండు మూడు గాయాలు చేసేసింది కాలు వాళ్ళని. పెద్ద దెబ్బ ఈయనకే. అడవిలేక కదా మోసుకొచ్చిన పోయి దుర్గానికి పోయా భయంకరంగా కరికేసింది. అదే రక్తమే కాదన్న, చేత్తో మోసుకొని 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 సగం దూరం వచ్చి ఆ నుంచి ట్రాక్టర్లో
ఎంత లోపలికి వెళ్ళారు?
లోపలికి పోయినాం అమ్మ, ఒక 15 కిలోమీటర్ల లోపలికే పోయి ఉంటాం.
15 కిలోమీటర్ల లోపల.
లోపలికి ఆ నుంచి మళ్ళీ మోసుకొచ్చి మళ్ళీ ట్రాక్టర్ల నుంచి మళ్ళీ ఒక 5 కిలోమీటర్లు ఎత్తుకొని వచ్చినట్టు మళ్ళీ పాలెం కొట్టచల్లి భయంకరంగా చేసేసింది.
పేరు doctor Sai Satish, civil stand surgeon, Venkatagiri government hospital work చేస్తున్నాను. ఈరోజు మధ్యాహ్నం 2:50 ప్రాంతంలో కటారి అంకయ్య అనే వ్యక్తిని 108 అంబులెన్స్లో మన హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. కటారి అంకయ్య అనే వ్యక్తి పైన ఎలుగుబంటి దాడి చేసిందని అతను చెప్పారు. వారు ముగ్గురు వెదురు కట్టెల కోసం అడవిలోకి వెళ్ళగా ముగ్గురు పైన 2 ఎలుగుబంట్లు దాడి చేశాయని వాళ్ళు తెలిపారు. ఆయనకి కుడి తొడపైన, కుడి మోకాలు, కుడి భుజం పైన పెద్ద గాయాలు అయి ఉన్నాయి. మెరుగైన చికిత్స కోసం మనం తిరుపతికి రెఫర్ చేశాము. ఇక్కడ ట్రీట్మెంట్ అంతా అందించి జనరల్ సర్జన్ ఒపీనియన్ కోసం తిరుపతికి రెఫర్ చేయడం జరిగింది.
వారికి ఏ ప్రాంతము, ఎక్కడ, ఏ అటవీ ప్రాంతంలో జరిగింది?
ఆయన మొక్కలపాడు వాసి, మొక్కలపాడు నివాసి. పాలెంకోట అడవిలో ఎలుగుబంటి దాడి చేయడం జరిగిందని వాళ్ళు చెప్పారు. పాలెంకోట అడవిలో వెదురు కట్టెలు కొట్టడానికి వాళ్ళు వెళ్ళగా ఈరోజు మధ్యాహ్నం 12:30 1 గంట ప్రాంతంలో అటాక్ జరిగిందని వాళ్ళు చెప్పారు.
ముగ్గురుపై దాడి జరిగిందా?
ముగ్గురుపై దాడి జరిగింది. మన దగ్గరికి కటారి అంకయ్య అనే వ్యక్తి మాత్రమే వచ్చారు. ఇంకొక వ్యక్తి పేరు కావాడి మునయ్య అని వాళ్ళు చెప్పారు. ఇంకొక వ్యక్తి పేరు తెలియదు.
వారికి బాగుందా?
వారు మన దగ్గర రాలేదు. ఓన్లీ కటారి అంకయ్య అనే వ్యక్తి మాత్రమే మన హాస్పిటల్కి వచ్చారు.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. గత 15 సంవత్సరాలుగా వెంకటగిరి వస్త్ర ప్రపంచంలో హోల్సేల్ ధరలతో ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లతో వైవిధ్యం కలిగిన కలెక్షన్స్ తో శుభలగ్నాలకు, పెండ్లి వేడుకలకు, పెట్టుబడి వస్త్రాలకు, వేడుక ఏదైనా వేదిక శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం. పట్టులోని స్వచ్ఛత ప్రతి పోగులో మీకోసం రూపుదిద్దుకున్న మంగళకరమైన పట్టు వస్త్రాలు. కంచిపట్టు, ఉప్పాడ పట్టు, మంగళగిరి పట్టు, కుప్పడం పట్టు, ధర్మవరం పట్టు, సాముద్రిక పట్టు, వెంకటగిరి పట్టు, హై ఫ్యాన్సీ చీరలు, డిజైన్ వేర్ శారీస్, ప్రసిద్ధిగాంచిన వెంకటగిరి cotton, batik prints, Bengali cotton, Kota saris, linen saris, silk, chiffon, georgette, ghagras, అన్ని రకాల శారీస్ హోల్సేల్ ధరలలో ఎక్స్క్లూజివ్ గా లభించును. మీ శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం, వెంకటగిరి.